నమస్తే, welcome to fast news. నేను యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చేద్దాం. గుంతకల్ పట్టణం అలాగే కాసాపురం రోడ్డు స్థానిక వాసగిరి మణికంఠ Janasena పార్టీ క్యాంప్ కార్యాలయంలో నియోజకవర్గ janasena శ్రేణులు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గుంతకల్ నియోజకవర్గం janasena పార్టీ సమన్వయకర్త వాసగిరి మణికంఠ మాట్లాడుతూ janasena పార్టీ కేంద్ర జిల్లా కార్యాలయ ఆదేశాల మేరకు గుంతకల్ నియోజకవర్గంలో గత కొద్ది రోజులుగా పార్టీలో క్రమశిక్షణ లేకుండా janasena పార్టీకి చెడ్డ పేరు తెచ్చేలా ప్రవర్తిస్తున్న వారిని ఇక ఉపేక్షించాల్సిన అవసరం లేదని, అలా పార్టీ లైన్ దాటిన వారిపై క్రమశిక్షణ చర్యలు ఉంటాయని హెచ్చరించామన్నారు. అందులో భాగంగా పార్టీ ప్రతిష్టకు మరియు ఆది నాయకుడు నియమించిన జిల్లా మరియు నియోజకవర్గ నాయకులను బహిరంగంగా వ్యక్తిగతంగా వారి గౌరవానికి భంగం వాటిల్లేలా పదే పదే పరువు తీసేలా మాట్లాడిన ఇద్దరిపై పార్టీ ఆదేశాల మేరకు పరువు నష్టం దావాకు సంబంధించి లీగల్ నోటీసులు పంపడం జరిగింది. చట్ట ప్రకారం రాబోయే రోజుల్లో న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ముఖ్యంగా కూటమి ఐక్యతను దెబ్బతీసేలా మాట్లాడే వారిపై కఠిన చర్యలు ఉంటాయని, ఓపిక సహనంతో ఉంటే కూటమి ప్రభుత్వంలో కష్టపడిన అందరికీ న్యాయం జరుగుతుందని అందరూ ఇక janasena పార్టీ గుత్తి పట్టణ అధ్యక్షుడు పాటిల్ సురేష్ కు ఇక మాముడూరు సహకార సంఘం సొసైటీ చైర్మన్ గా ఎన్నికవ్వడమే కాక ఇక ఉమ్మడి అనంతపురం జిల్లాలో పుట్టపర్తి కదిరి వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్లుగా janasena నేతలకు రావడమే ఇందుకు నిదర్శనమని, అందరూ కొణిదెల pawan kalyan ఆశయ సాధన కోసం నియోజకవర్గంలో పనిచేస్తూ ప్రజల మన్ననలను పొందుతూ రాబో స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో గుంతకల్ శాసనసభ్యులు ఇక గుమ్మనూరు జయరాం నేతృత్వంలో మరోమారు విజయతాండ మోగిస్తామని పేర్కొన్నారు. ఈ క్రమంలో ఇక గుంతకల్ గుత్తి పట్టణ అధ్యక్షులు బండి శేఖర్, పాటిల్ సురేష్, మామిడి మండల అధ్యక్షుడు ధనుంజయ, జిల్లా ప్రోగ్రామింగ్ కమిటీ సభ్యుడు పవర్ శేఖర్, గుంతకల్ చిరంజీవి, యువత అధ్యక్షుడు పాండుకుమార్, janasena పార్టీ సీనియర్ నాయకులు బోయగడ్డ బ్రహ్మయ్య, కోటేశ్వరరావు, గాజుల రాఘవేంద్ర, కథల వీధి అంజీ, ఓబులేసు, పామయ్య, ఆటో రామకృష్ణ, మామిడి వేణు, సూరి, రామాంజనేయులు, అమర్నాథ్, రామకృష్ణ, సూరి, ప్రకాష్, రాజ్ కుమార్, సీనా, తిమ్మాపురం బోయ హరీష్, దాదు, వన్నూరు స్వామి, రాజశేఖర్, విజయ్, భరత్, మంజునాథ్, అనిల్ కుమార్, లారెన్స్, అఫ్జల్, హరీష్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ పాత్రికేయ మిత్రులకి నమస్కారం. ఈరోజు గుంతకల్ నియోజకవర్గం janasena పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడానికి ప్రధాన కారణం janasena పార్టీ కేంద్ర కార్యాలయం మరియు జిల్లా కార్యాలయం ఆదేశాల మేరకు నియోజకవర్గంలో గత కొద్ది రోజులుగా పార్టీలో క్రమశిక్షణ లేకుండా Janasena పార్టీకి చెడ్డ పేరు తెచ్చేలా ప్రవర్తిస్తున్న వారిని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉపేక్షించాల్సిన అవసరం లేదని, అలా పార్టీ లైన్ దాటి వారిపై క్రమశిక్షణ చర్యలు ఖచ్చితంగా ఉంటాయని తీవ్రంగా హెచ్చరించమన్నారు. అందులో భాగంగా పార్టీ ప్రతిష్ట మరియు అధినాయకుడు నియమించినటువంటి నాయకులను బహిరంగంగాను వ్యక్తిగతంగాను వారి గౌరవానికి భంగం వాటిల్లేలా పదే పదే పరువు తీసేలా మాట్లాడిన వారిపై పార్టీ సూచన ఆదేశాల మేరకు పరువు నష్టం దావా కూడా దాఖలయ్యింది. త్వరలో దానికి ఎక్స్ప్లెనేషన్ చెప్తే ఓకే, లేని పక్షాన క్రమశిక్షణ చర్యలు గట్టిగా ఉంటాయని చెప్పి పార్టీ అధినాయకత్వం తెలియజేయమనింది. ముఖ్యంగా ఉదాహరణకు పార్టీ అధినాయకుడు శ్రీ కొణిదెల pawan kalyan గారు పదవులు ఇచ్చి పామిడి, గుత్తి, గుంతకల్ మండలాధ్యక్షుల్ని, పట్టణాధ్యక్షుల్ని, నన్ను కూడా నియోజకవర్గ బాధ్యుడిగా పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ గా నియామక పత్రాలతో పాటు ఇచ్చింది. ఎవరో కాదనే వాళ్ళు వాళ్ళ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉంటే చూపించాలని చెప్పి మేము గౌరవంగా వినతి చేస్తున్నాం. ముఖ్యంగా పదే పదే కాదు కాదు అనుకుంటా ఆ మాటని ఓరల్గా చెప్పడమే కాకోకుండా దాంతో పాటు పత్రికల్లో ప్రచురించడం చేయడం, వాటిని మరీ సర్క్యులేట్ చేయడం, ఎలక్ట్రానిక్, సోషల్ మీడియా, ప్రింట్ మీడియాలో మా వ్యక్తిగత పరువు ప్రతిష్ట భగ్నం వాటిల్లేలాగా చేయడాన్ని పార్టీ ఖండిస్తూ కఠినంగా అంటే చట్టపరమైన న్యాయమైన పరమైనటువంటి చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాం. పార్టీ కూడా Janasena పార్టీది హుందా రాజకీయ వైఖరి. ఎక్కడే కానీ వ్యక్తిగత భేషజాలకి వెళ్లకుండా ఒక నియమ నిబద్ధతతో విధి విధానాలతో ముందు పోతుంది. ఆ విధి విధానాలని పాటిస్తూ పార్టీలో ముందుకు వెళ్ళాలి. కానీ ఇష్టానుసారము మేము మాట్లాడతాము, జిల్లా అధ్యక్షుడు ఎవరు, నియోజకవర్గ బాధ్యుడు ఎవరు అనడం సరికాదు. గౌరవ మిత్రులందరూ తెలియజేసుకోవాలి. ఇలాగే ఉంటే పక్కన చాలా మంది ప్రతిపక్ష నాయకులు కూడా అలుసుగా ఏంటంటే అట్లా మాట్లాడుతున్నారు. న్యాయపరమైన చట్టపరమైనటువంటి కేసులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. జాగ్రత్తగా గౌరవంగా ఉండాలని చెప్పి రాజకీయం అంటే హుందా వైఖరి, విధానపరంగా కన్స్ట్రక్టివ్ గా క్వశ్చన్ చేయండి. దాంతోపాటు నిన్నగాక మొన్న మా మహిళ మీద దాడి జరిగింది. రకరకాల ఆరోపణలు వస్తున్నాయి. ఆ ఆరోపణలని నిగ్గు తెరిచే విధంగా పోలీస్ యంత్రాంగం ఖచ్చితంగా అంటే వెంటనే దర్యాప్తు చేసి సంబంధించిన నిందితుల్ని పట్టుకొని న్యాయం చేయాలి. ఆ మహిళ పైన దాడిని గుంతకల్ నియోజకవర్గం Janasena పార్టీ నిజంగంటే తీవ్రంగా ఖండిస్తుంది. ఏదేమైనా చట్టాన్ని చేతిలో తీసుకొని మహిళపై దాడి చేయడం కరెక్ట్ కాదు. కూటమి ప్రభుత్వానికి కూడా భంగం వాటిల్లేలాగా చాలా చోట్ల అనేక రకాల మాటలు మాట్లాడుతున్నారు బహిరంగంగా పార్టీ కండువాలు వేసుకొని. కూటమి కలవడమే చాలా చాలా త్యాగాలతో కలిసింది ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఏదో ఒకరి స్వలాభం కోసం కాదు. చాలా మంది సీనియర్ నాయకులు, అగ్రజులు అందరూ కలిసి త్యాగంతో ముడిపడి ఈ రోజు రాష్ట్రాన్ని సుపరిపాలన విధంగా ముందుకు తీసుకుని పోతున్నారు. అంతేగాని ఒక వ్యక్తి స్వలాభం కోసమో ఇద్దరు వ్యక్తుల స్వలాభం కోసమో ఈ ఆలోచన చేయలేదు. గౌరవంగా పార్టీ శ్రేయస్సు కోసము పనిచేయాలని చెప్పి అందరిని ఆహ్వానిస్తున్నాం. పార్టీ ఎవరితో ఒకరిది మాత్రమైతే కాదు, 100% అందరి పార్టీ. మీరు కూడా ప్రతి ఒక్క కార్యక్రమము అందరినీ ఆహ్వానిస్తానే ఉన్నాం, గ్రూపుల్లో పెడుతూనే ఉన్నాం. రావాల్సిన వారు రావచ్చు, నియమ నిబద్ధతతో పనిచేసి. ఇంకోటి కళ్యాణ్ గారు పదే పదే చెప్పిన విషయం ఏంటంటే సామాజిక బాధ్యతతో పనిచేయాలా, ఈ దేశం కోసం మినిమం నన్ను నమ్మి 10 సంవత్సరాలు వితౌట్ అన్కండిషనల్ గా రాండి అని చెప్పారు. ఏదో పదవులు ఇస్తానని చెప్పి ఎవరిని ఆహ్వానించలేదు, సామాజిక బాధ్యతతో రాండి అని చెప్పారు. అంతేగాని కష్టపడి పని చేసుకుంటే పోతే ఆటోమేటిక్గా అవన్నీ వస్తాయని కూడా చెప్పాడు. దానికి నిలువెత్తు నిదర్శనం మా pawan kalyan గారు ఈరోజు డిప్యూటీ సీఎం, మా నియోజకవర్గంలో మెగా ఫ్యామిలీని దాంతోపాటు పార్టీని నమ్ముకొని పనిచేసినటువంటి గుత్తిపట్టణ అధ్యక్షుడు పాటిల్ సురేష్ గారు నిదర్శనం. ఈరోజు మామూలు సొసైటీ చైర్మన్ పదవి అవరోధించారు. రేపొద్దున ఇంకొకరికి వస్తుంది పదవి, రేపొద్దున ఇంకొకరికి వస్తుంది. అందరికీ 100% న్యాయం జరుగుతుంది. అందులో భాగంగా ముఖ్యంగా గుంతకల్ నియోజకవర్గంలో కూడా మా గౌరవ శాసనసభ్యులు కూటమి ప్రభుత్వంలో మమ్మల్ని కూడా చాలా గౌరవిస్తూ అనేక పదవులు ఇచ్చారు. రాబోయే రోజులు కూడా అనేక పదవులు ఇచ్చేదానికి కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేశారు. అన్యోన్యంగా ఐక్యతతో ముందుకెళ్దాం, కలిసి ఉంటే కళ్ళు సుఖం. ఖచ్చితంగా అంటే రాబోయే రోజుల్లో గుంతకల్ నియోజకవర్గంలో పార్టీ పటిష్టకి ఆహర్నిశలు పనిచేసే విధంగా అందరినీ కలుపుకొని పోవడానికి సిద్ధంగా ఉన్నాం. అందరూ రావాలా. దాంతో పాటు మరీ రాబోయే ఎలక్షన్స్ లో కూడా కూటమి ప్రభుత్వము సుపరిపాలన అందించే విధంగా విజయటంగా మోగించడం ఖాయం. ఏది ఏమైనా బాగా గుర్తుపెట్టుకోండి, అనవసరంగా మాటలకి వెళ్తూ నానా హంగామా చేస్తూ జీవితాలని మటుకు భగ్నం చేసే విధంగా ముందుకు వెళ్ళొద్దండి. దయచేసి హంబుల్ రిక్వెస్ట్, పరువు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. పరువు వాటిల్లే పనులు మటుకు చేయకూడదని చెప్పి దీన్ని janasena పార్టీ కేంద్ర కార్యాలయం, జిల్లా కార్యాలయం తీవ్రంగా హెచ్చరించమని చెప్పింది. హెచ్చరిస్తున్నాం. లేదంటే రాబోయే రోజుల్లో క్రమశిక్షణ చర్యలు మటుకు తప్పవు. బాగా గుర్తుపెట్టుకోండి. క్రమశిక్షణ చర్యలు ఉంటే పార్టీని బాగా చూస్తూనే ఉంటారు మీరు అందరూ. మొన్నగాక మొన్న ఎన్నో సంఘటనల్లో సస్పెండ్ చేసినటువంటి ఘటనలన్నీ మీరు చూసింటారు. పార్టీ చాలా సీరియస్ గా ఉంటుంది. ఏది ఏమైనా ఇంకొకసారి మా వ్యక్తిగతంగా మా నాయకుల జోలికి వచ్చినా మా పార్టీ ప్రతిష్ట భగ్నం చేయకుండా చేస్తే మటుకు తీవ్రమైనటువంటి పరిణామాలు న్యాయపరంగా చట్టపరంగా ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ గౌరవమైనటువంటి మీడియా మిత్రులందరికీ నా గౌరవ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై janasena.